కింది మంట
ఎప్పుడు కింద చెప్తున్నా. ఆహా
కికి నువ్వెత్తు వంట చేసింది నేను ఇక్కడ, నాకు దగ్గర రావాలా.
ఓహో చాలేకా
కొద్దిగా ఆగలేదు ఇంకానే.
బొగ్గుమని వచ్చా చూసుకోమంట. ఓ గరిటే లేస్తాను ముందు.
నువ్వు దింపేమన్నా బుష్ మనలే చూడు.
అయ్యో సరిపోద్దా మాత్రం.
సోరడ తర్వాత బొగ్గు మనాలా.
మీద తూలిపోవాలా.
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. పొలాలు అయిపోయినాయి అని పొలాలు తేనాకి వెళ్ళారనమాట.
ఏం పొలం అనుకుంటున్నాయి ఈ చేలోను మిషన్ బాగు చేశారు కదా, కట్టలో దోసేసింది అయ్యి ఏర్లు
ఏం పొల్ల? ఏర్లా, అందుకే బాగా కాలుతున్నాయి.
ఎండిపోయి ఏంది ఎత్తుకేస్తున్నాను. ఇంకా సింపుల్గా ఉంటుంది కదా అని. ఏంటి ఏం దొంగ చేసిందా?
రాత్రి గడిచిందా?
దొంగ చేసిందంట. హాయ్ ఫ్రెండ్స్, మేడం
అదేంటి?
అదంతే. హాయ్ చెప్పు నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పా.
హాయ్ ఫ్రెండ్స్.
కటింగ్ చేయనా?
చెయ్యి మరి, బుర్ర తినేస్తున్నాడు కటింగ్ చేయమను.
ఓన్లే కటింగ్ చేద్దాం, రేపు పొద్దున అన్న రోజు నాడు చెప్పుకుంటాడు కదా మా నాన్న కటింగ్ చేయడు నాకు అని.
బా ట్రిమ్మర్తోనే కదేటి, ఎలా పెట్టినా ఎలా గీసేసినా బాగానే వచ్చేస్తుంది అది.
లైన్లో వచ్చేద్దట.
ఏనాడు అవుతుంది కొనేది?
కొనా ఒక 6 నెలలు అవుద్దేమో.
ఆహా, చాలా గొప్పగా గుర్తెట్టుకున్నాను.
ఎప్పుడు కొంటా?
ఇక్కడికి రాకముందు కొన్నాను దాన్ని.
ఓహో
సంవత్సరం అవుతుందేమో, సంవత్సరంకి ఎక్కువ అవుద్ది. కత్తిరి కట్ అవుతుంది అది మరి.
కట్ అవుతుంది కత్తిరి కొత్తదే, నువ్వు కొన్నావు కదా.
పెద్ద అబ్రానే చింతెలుగు కూడానంట. వద్దా కటింగ్ నీకు? నువ్వే నడుతున్నట్టు కానీ
స్నానం చేస్తా కదా, రుమాలు కప్పనా లేకపోతేనే
రుమాల మీద పడిపోతాయి బాబు, స్నానం చేస్తారు కదా అలాగ.
లైట్గా తీస్తున్నాను అంతే.
లైట్గానే.
ఇలా పక్కకు కూర్చో, అది అలాగే. కటింగ్ అయ్యాక అప్పుడు చూపిద్దాం.
ట్రిమ్మర్తో అయిపోయింది, కత్తిరితో కట్ చేస్తున్నావు ఇప్పుడు.
బాగానే చేశాడు. 50 రూపాయలు వెళ్ళలేదు అంతే.
నాకు 50 రూపాయలు ఇప్పుడు ఇచ్చేలా.
ఎందుకు నీకు 50?
నాకు ఇప్పుడు ఇచ్చేలా 50 రూపాయలు.
కటింగ్ చేసినందుకా?
అయిపోయింది, కటింగ్ చేస్తాం.
కటింగ్ చేస్తాం అయిపోయిందా?
చూపించి ఎలా వచ్చిందో చిన్నుడు.
ఇంకో
పైకి లేకు, వెనక్కి తిరుగు.
వెనక్కి తిరుగు.
ఈ సైడ్ ప్రొఫైల్,
ఆగా వెనకాల బాగానే వచ్చింది సమానంగాను.
ఈ సైడ్ ప్రొఫైల్,
ప్రొఫైల్ ఇయ్యి
ఫ్రంట్ బాగా చేసానా?
చాలా బాగా చేసావు నువ్వు. లాలీపాప్ గెలుచుకున్నావు అయితే.
నేనా నా ఏ లాలిపాపు కాదు, 50 రూపాయలు ఇచ్చి
ఇంకా అలాగైతే అక్కడికి వెళ్ళి చేయించుకోడు ఏంటి చిన్నోడు, ఇప్పుడు అద్దంలో చూసుకుంటున్నాడు ఉండు.
అయితేనా?
అక్కడ కాదు, ఇక్కడే బాగుంది.
నీ చిత్తలు నీకు కటింగ్ చేసానా? అన్నయ్యలుగా చేస్తాను.
మరి నీకు
మరి
ఇది
వేసేస్తాను.
బాగానే వచ్చింది కటింగ్, బాగుంది.
అప్పుడు నాకు ఒళ్ళంతా.
స్నానం చేసే ఇంకా.
స్నానం చేసే చిన్నాడు.
తలస్నానం చేసే
ఇవంతా దగ్గర తుడిచేసి ఎత్తే
అలాగే.
బాబోయ్ ఎంత
ఎత్తేసి తుక్కు దాంట్లో వేసి బయట పడేస్తాను. ఎవరా
సారే మరి సారులో నంచుకొనకు కూడా ఏమి లేవు ఇవాళ,
ఎండు చేపలు ఉంటే 2 ఏపు
అందుకే సారు ఆడతా, లేకపోతే ఉత్తి సారు ఎవరు తాగుతారు.
అదేంటి అట్ల రేకెట్టి పెట్టి
ఎండు చేపలు వేపుదామని చారు కదా, చారులో నంచుకోనకు ఎండు చేప శుభ్రంగా క్లీన్ చేసి వండిచ్చాను.
ఏ అట్ల రేకు మీద చెప్తా
ఇయ్యే కాదు ఇంకో డొక్కుడు కూడా పడేద్దు నూనె ఇందులోనే.
వద్దులేకమ్మా.
లెక్కెట్లేదు మనిషికి రెండేసి రెండేసి రావు, అయినా వాళ్ళు తింటారు ఎటెళ్ళి.
ఉత్తిచారు ఎండు చేప నంచుకుని తిని చాలా అవుతుంది కదా.
ఎండు చేప నంచుకోలేదులే,
ఉత్తిచారు కాహాను కానీ ఎండు చేప కాంబినేషన్ చాలా రోజులు అవుతుంది.
చాలా అవుతుంది. బాగుంటుందా?
ఎండు చేప లేకపోతే బాగోదు కానీ ఉంటే ఎందుకు బాగోదు. తిరగడదేటి ఇది, శుభ్రంగా కడిగేసాను ఇంకా.
ఎండు చేపలా? అవును, చారు ఎక్కడెట్టా?
ఇదిగో చారు
దాకలో పెట్టి
ఒక గట్టుకొని మేనేజ్ చేయాలి కదా నేను, తిరగడపోతుంది. బట్టు పాడుతున్నట్టే నువ్వు పని అవుతలేదు ఇది.
బా స్మెల్ భలే వస్తుంది.
ఏగిపోని
తీసే బాబాయ్, నూనె ఎక్కువ వేసేటి
మరి ఆగాలి కదా. అయ్యో ఎండు చేప, ఉత్తిచారు ఎండు చేప కాంబినేషన్. ఈరోజు మా నైట్ డిన్నర్ ఇదే ఫ్రెండ్స్. చారు తాలింపు పెడతాను.
స్మెల్ భలే వస్తుంది. జాగ్రత్త.
నేను కాచేసుకునేలా ఉన్నాను ఇప్పుడు. ఇది ఎల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు. ఈ అక్కడి నుంచి తెచ్చిన కరివేపాకు అలా దాసుండి ఇచ్చాను. ఊగేద్దంటవా? అందులో వేసి తాలింపు పెట్టేచ్చు అనుకో.
ఆ నూనె వేసే పెనంలో, అదే అట్ల రేకులు ఉంది కదా, వద్దా?
ఇది చారు ఉల్లిపాయ వేయకుండా కాస్తున్నాను కదా, రేపు సండే మరి చారు చేసుకుని తింటారని రేపు పాడవదు.
Okay okay. లోతుకిన్నట్టున్నప్పుడు అలా అలా వంగు చూస్తావే నువ్వు.
మరి ఇది చారు ఇద్దరు కుదురుతుంది అనుకుంటున్నాను.
ఈ తాలింపు పేపర్లే చూడు.
ఎలా ఉండే ఇద్దరు
బాబోయ్, మంట వచ్చేలా ఉంది. ఎప్పుడు కింద చెప్తున్నా. ఆహా,
కికి నువ్వెత్త వంట చేసింది నేను ఇక్కడ, నాకు దగ్గర రావాలా.
ఓహో, చాలకా
కొద్దిగా ఆగలేదు ఇంకానే.
బొగ్గుమని వచ్చా చూసుకోమంట. ఓ గరిటే లేస్తాను ముందు.
ఓకే దింపేస్తాను, ఎందుకు వచ్చింది వెళ్ళి చూపించు.
అమ్మో మంట వచ్చేద్దని చల్ల చేస్తున్నాను దూరంగానే.
నువ్వు దింపేమన్నా బుష్ మనలే చూడు.
అయ్యో సరిపోద్దా మాత్రం.
సోరడ తర్వాత బొగ్గు మనాలా.
మీద తూలిపోవాలా.
ఇప్పుడు నిండిపోయింది.
చాలే, అడుగు ఉట్లు గట్ట ఉంటాయి కదా.
ఆగు.
చారు
కరివేపాకు ఎక్కువైపోయినట్టు.
ఎండు చేప, ఉప్పు చేప, ఉత్తి చారు ఉప్పు చేప కాంబినేషన్ రెడీ. వేడి అట్నా. ఈరోజు మా ఇంట్లో తెడ్డికి అడ్డు లేదు ఫ్రెండ్స్. అడ్డు కట్ట కింద ఎండు చేప అయిపోయాను అనమాట.
ఓహో
సరే ఎట్టుకు దాకులు వేసేస్తున్నాను.
ఆకులు కూడా నవ్వలేవని
కరివేపాకు అమ్మది దాన్ని తీసి పాడేత్తమే.
పక్కన ఎత్తుకో. చారు ఉప్పు చేప.
కరివేపాకు తింటే జుట్టు ఎదుగుద్ది. ఎత్తుకేం లేదా?
సారు అంత లెక్క పోతుందని
ఏటమ్మ దాని కింద పెడుతున్నా?
ఎత్తు మరి సారు అంత లెక్క పాకేద్ది కదా.
ఎత్తైనా సాలేదు.
చాలేనా?
పర్లేదులే, ఏది పెడదాంలే.
మేము తర్వాత తింటాం, మీరు తినండి బాబా.
ఎండు చేప.
అమ్మా నీకు రెండు ముక్కలు వేసేనా ఎండు చేపలు?
ఎక్కడ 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 ఎక్కడ
అద్దుగో ఇయ్యగో మీకు నెయ్యి తినండి.
బాగా ఎగినట్టున్నాయి.
బాగా వేపేసాను ఇంకా. ఎత్తుకేం లేదా? ఇలా పట్టుకో చేతితో లేకపోతే అలాగా. ఈరోజు మా ఇంట్లో ఉత్తిచారు ఉప్పు చేప కాంబినేషన్తో నైట్ డిన్నర్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీరేం కర్రీతో భోజనం చేశారో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye bye friends.
Bye friends.
బిజీగా ఉంది పిల్ల.
ఎండు చేప తింటలో బిజీగా ఉంది. Bye friends.